చేసుకో. కానీ ఎవడు నువ్వు? నువ్వు దౌర్జన్యం చేసేవాడు ఎవడివి? పోలీసులు నిన్ను నిర్వహించకపోవచ్చు, పోలీసులు అండతోటి నువ్వు చేస్తుండొచ్చు, కానీ మేము చూస్తూ ఊరుకోవడానికి సిద్ధంగా లేము. గుర్తుపెట్టుకో. చీల్చి చెండాడతాం. మా మహిళల్ని అవమానపరిచే అధికారం నీకు ఎవడిచ్చిండ్రా? మా పేదవాళ్ళ ఇబ్బంది పెట్టే అధికారం నీకు ఎవడిచ్చిండ్రా? గిదా మీరు చేసేది. ఇట్లాంటి ఉదంతాలు చాలా ఉన్నాయి. ఇప్పటికైనా జ్ఞానోదయం తెచ్చుకొని, బుద్ధి తెచ్చుకొని, నేను రెవెన్యూ మంత్రి గారు కూడా అడుగుతా ఉన్నాను, ఇలా మీరేదైతే భూభారతో ఇంకో భారత ఏదో తెస్తూ ఉన్నారో, ఇంకా కొత్త రిఫైన్డ్ చట్టం తెస్తూ ఉన్నారో, మంత్రి గారు మీకు తెలుసు, ఇవాళ అనేక గతంలో ధరణి తర్వాత ఎన్ని దుర్మార్గాలు జరిగినా మీకు ఎరక. దీని మీద ఒక సమగ్రమైన కమిటీ వేయి. హైదరాబాద్ చుట్టుపక్కల మేము చెప్తున్నామంటే ఎంత బాధతో చెప్తున్నట్టు, వాటిగా ప్రెస్ మీట్ కోసం పెట్టట్లే మేము, పేరు కోసం పెట్టట్లే మేము. ఇది రియాలిటీ. కొన్ని లక్షల మంది ప్లాట్ల, పేద పేద ప్లాట్లకు సంబంధించిన వ్యవహారం ఇది. కొన్ని లక్షల కోట్ల రూపాయల విలువైన భూములకు సంబంధించిన వ్యవహారం ఇది. వాళ్ళు ఎప్పుడో కొనుక్కున్నారు కష్టం చేసి. వాళ్ళు దొంగలు కాదు, వాళ్ళు వీళ్ళ బ్యాంకుల నుంచి తెచ్చుకున్న వాళ్ళు కాదు. ఈ పైసా ఆ పైసా కూడగట్టుకొని తెచ్చుకున్న పైసలు ఇవి. కూరగాయలు అమ్ముకున్న వాళ్ళు, ఆటో నడుపుకున్న వాళ్ళు, ప్రైవేటు కంపెనీలో పనిచేసిన వాళ్ళు, చిన్న ఉద్యోగులు వాళ్ళు. 200 గజాల జాగాగా ఉప్పలు ఎవడు కొంటాడండి? ఇంకా గడికేశ్వరపై ఎవడు కొంటాడు? పైసలు ఉన్నాడు ఇక్కడ కొంటాడు, బంజారాహిల్స్లో కొనుక్కుంటాడు. పైసలు ఉన్నోడికి హిమాయత్నగర్లో కొనుక్కుంటాడు. పైసలు ఉన్నోడికి హ్యాబీస్లో కొనుక్కుంటాడు. గరీబాలు కొనుక్కున్నారు. ఇక్కడ బుద్ధి జ్ఞానం ఉండాలి. ఎవరి కోసం పనిచేస్తున్నాం మనం, ఎందుకోసం పనిచేస్తున్నాం ఆలోచన చేసుకోవాలి. నేను పోలీసులను కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు బానిస లెక్క పనిచేసే ప్రయత్నం చేయకండి. బాసుల ఆదేశాలే నీకు శిరోధార్యం కాదు, చట్టం నీ శిరోధార్యం. నువ్వు పాటించాల్సిన చట్టాన్ని తప్ప, న్యాయాన్ని ధర్మాన్ని తప్ప బాసుల ఆదేశాలు పాటిస్తే ఎంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు జైలుకు పోయినా చూసుకోండి, ఎంతమంది ఐపీఎస్ ఆఫీసర్లు సఫర్ అవుతారో చూసుకోండి. మేము చూస్తూ ఊరుకుంటాం అనుకోకండి. డిఓపిడి కంప్లైంట్ పెడతాం మేము వట్టిగా ఊరుకోం. చెప్పి చెప్పి యాసకొస్తే గత్యంతరం లేకపోతే ఏం చేస్తాం? తప్పకుండా మీ చరిత్రను తీసి మేము కంప్లైంట్ చేయాల్సి వస్తుంది. కేర్ఫుల్ ఉండమని చెప్పి కోరుతా ఉన్నా. మాకు వ్యక్తుల పట్ల కానీ మాకు ఎవరి పట్ల ద్వేషం లేదు. మాకు ద్వేషం దుర్మార్గం పట్ల ద్వేషం, అన్యాయం పట్ల ద్వేషం మాకు. Thank you. 100% జరిగిన అన్ని విషయాలని మా పార్టీ పరంగా ఈ మధ్యనే తయారు చేసి రేవంత్ రెడ్డి గారికి ఇస్తాం, హెచ్ఆర్సీకి ఇస్తాం, లోకాయుక్తకి ఇస్తాం, జరుగుతున్న దౌర్జన్యాల మీద మానవ హక్కుల కమిషన్ కూడా ఇస్తాం, ఇక్కడున్న చీఫ్ జస్టిస్ కూడా ఇస్తాం. పేదలకు ఇచ్చేటువంటి జడ్జిమెంట్ల మీద ఇవాళ వాస్తవంగా కొర్రెముల ప్రజానీకాన్ని కాపాడింది కోర్టు మాత్రమే. రెండుసార్లు కాపాడింది. ఇవాళ మళ్ళీ 9 ఎకరాలు ధరణి తర్వాత మళ్ళీ 9 ఎకరాలు కూడా మళ్ళీ కోర్టులో ఉన్నది. మాకు సంపూర్ణమైన విశ్వాసం ఉంది, చట్టాల మీద సంపూర్ణమైన విశ్వాసం ఉంది, వ్యవస్థల మీద కూడా మాకు విశ్వాసం ఉంది. ఇంకా అందరు దొంగలని మేము అంటలేం, కొద్దిమంది చేసిన దానికి ఇలా మొత్తం వ్యవస్థనే తలదించుకునే పరిస్థితి వచ్చింది. రెవెన్యూ డిపార్ట్మెంట్లో మంచి వాళ్ళు బ్రహ్మాండంగా ఉన్నారు, కొద్దిమంది పిడికడ మంచి అట్టి పరిస్థితి వస్తుంది. మంచి పోస్టింగ్లు కావాలి, డబ్బులు కావాలి, పెద్దల ప్రాపకం కావాలని చెప్పి పూర్వ ఆటపడేటువంటి ఆఫీసర్లు తప్ప మిగతా వాళ్ళు మంచిగానే ఉంటారు. 6 కావాలి 60 పెట్టుకోమను. నా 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 తెలంగాణ మహిళల నేను అంటున్నా, నా మీద కాదు కేసు పెట్టాల్సింది. 2005లో దొంగ డాక్యుమెంట్లు సృష్టికర్తలు ఎవరైతే ఉన్నారో దాన్ని సహకరించిన అధికారుల మీద ఉన్ను, దాన్ని అమ్ముకున్నటువంటి ఓనర్ల మీద, దానికి ప్రోత్సహించినటువంటి బ్రోకర్ల మీద కేసు పెడితే సంతోషపడతారు. కేసు పెట్టాలి వాళ్ళ మీద కదా, నా మీద ఎట్లా పెడతారు? కేసు పెట్టాల్సింది ఎక్కడ? నీకు 3 పేజీల గ్రామ పంచాయతీ ఈ మధ్య కాలంలో ఒక ఆఫీసర్ పాపం ఆమె ఒక మంచి రిపోర్ట్ ఇచ్చింది. ఇది ఎట్టి పరిస్థితులలో వ్యవసాయ భూమి కాదు, ఇవన్నీ కూడా ప్లాట్ల జాగలే, 2076 మందికి సంబంధించిన ప్లాట్లే, ఇది 700 మంది ఇల్లు కట్టుకున్నారు, ఇంకో 500-600 మందికి ఎన్ఓసి వచ్చింది, మిగతా వాళ్ళకు కూడా ఎన్ఓసి ఇవ్వాలి. కానీ మొన్న గ్రామ పంచాయతీ పరిమితి అయిపోయిన తర్వాత మున్సిపాలిటీలో గ్రామం కలుతా అని చెప్పి ఇవన్నీ ఎల్ఆర్ఎస్ కూడా పెండింగ్ పెట్టిండ్రు. ఎల్ఆర్ఎస్ పెండింగ్ పెట్టడానికి కారణం పెద్దల అండనే, పెద్దల అండనే. అందుకనే నేను మా మహిళల ఆత్మగౌరవాన్ని కించపరిచినోడు, మా పేద ప్రజల కళ్ళ రక్తాన్ని కళ్ళ చూసినోడు, మా ప్రజల మీద దౌర్జన్యం చేసినోడు, ప్రజాప్రతినిధులు కూడా విలువ లేకుండా చేసినోడు మీద నాలాంటోడు ఇలా కన్నెర్ర చేస్తే 50 కాదు 100 కేసులు పెట్టుకోమను. నీకే అవమానం, పోలీసులకు అవమానం. నా రక్తం కారుతున్నటువంటి మావాడు పోయి కేసు పెడితే 50 రూపాయల ఫైన్ వేసిండండి. నా ఇల్లు కూలగొట్టిన వాళ్ళ మీద కేసు పెడితే 50 రూపాయల ఫైన్ వేసిండండి. ఇది ఆ పోలీస్ స్టేషన్. సిగ్గుపడాల్సింది సిఐ, సిగ్గుపడాల్సింది నీ డిపార్ట్మెంటు. కేసులు పెట్టాల్సింది వాళ్ళ మీద, నా మీద ఎట్లా పెడతావు? అయినా కేసులు భయపడ్డావా? తెలంగాణ ఉద్యమం 150 కేసులు ఉన్నాయి, ఇది 156 కేసులు అవుతాయి. నా ప్రజల కోసం జైలు పోవడానికి సిద్ధంగా ఉన్నాను నేను.
పాత్ర ఉందా? ఎందుకంటే మీరు నిన్న మాట్లాడుతూ కలెక్టర్ సంబంధించి 9 ఎకరాలు కూడా రాజకీయ.
కలెక్టర్ నిశ్చేష్టుడు అయిపోయింది అనిపిస్తుంది, ఎఫెక్టివ్గా లేరు. ఎందుకు ఎఫెక్టివ్ లేరు నాకు తెలియదు. ఏ బాసుల ఆదేశాలతో వాళ్ళు నోరు కట్టేసుకున్నారో, ఏ బాసుల ఆదేశాల మేరకి చేతులు కట్టేసుకున్నారో తెలియదు, కానీ ఎఫెక్టివ్ అయితే లేరు. నేను ఎవ్రీడే ఇప్పుడు నేను రికార్డు చెప్తున్నా కదా, నా మల్కాగిరి కలెక్టర్కు ఫోన్ చేయని రోజు ఉండదు. దాదాపుగా 2 రోజులకు ఒకసారి 3 రోజులకు ఒకసారి ఫోన్ చేస్తూనే ఉంటా. సిపి రాచకొండ ఫోన్ చేస్తూనే ఉంటా, కాపాడండి కాపాడండి అని. ఒక్కొక్కసారి ఇంటెలిజెన్స్ చీఫ్ కూడా ఫోన్ చేస్తా, సార్కి ఇట్లా వచ్చింది ఒక్కొక్కసారి చూసుకోమని చెప్పి ఫోన్ చేస్తా. తప్పేముంది, నేను 25 ఏళ్ళు ఉన్నా కదా మంత్రిగా పనిచేసిన, సిస్టమ్ అంటే ఎంతో తెలుసు నాకు, గవర్నమెంట్ ఎట్లా పనిచేస్తో తెలుసు నాకు.
సార్, ఇప్పటి సీఎం గతంలో అక్కడ ఎంపీ కదా, ఆయన చేయుందని మీరు భావిస్తున్నారా?
నేను ఒక మాట అంటున్నా, నాకు ఈ ల్యాండ్ దందాల గురించి కానీ ఈ రెవెన్యూ విధానాల గురించి నాకు పెద్ద తెలియదు. ఎందుకంటే నేను ఊర్లోకి వెళ్ళి వచ్చినండి, నేను ఈ మధ్యలోనే హైదరాబాద్కి వచ్చిన. కానీ నాకు తెలిసి రేవంత్ రెడ్డి గారికి హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న భూములేందో, రియల్టర్లు ఏందో, రియల్టర్లు ఉన్న బ్రోకర్లు ఏందో, దాంట్లో ఉన్న సమస్యలు ఏందో నాకంటే 100 రెట్లు నాలెడ్జ్ అయితే ఎక్కువ ఉంటుంది. గది పక్క ఆయన ఆలోచించాలి.
ప్రభుత్వంలో ఎవరైనా అండ ఉందా వాళ్ళకు?
100% అండ ఉంది, 100% అధికార పార్టీ అండ ఉంటుంది. ఎవరన్నా ఉంటుంది, పేర్లు చెప్తాను నేను, చెప్పండి. చెప్తా, చెప్పినాడు పేర్లు కూడా సహా చెప్తా, చెప్పినాడు పేరుతో సహా చెప్తా. మా దగ్గర ఇప్పుడు సమాచారం అంతా అక్యుములేట్ చేసుకుంటున్నాం మేము. ఇప్పుడు మేము అటుగా ఏదో శాంపుల్ పెట్టినాం. మా దగ్గర ఓ వందల గ్రామ పంచాయతీ లేఅవుట్లు, వాటి ఆనవాళ్ళు లేకుండా పెద్దలు ఎట్లా భూములు కొట్టేసిండ్రు, దాని వెనుక ఉన్న పెద్దలు ఎవరు, దాని విలువ ఎంత, అవన్నీ చెప్తాం. ఇప్పుడు నేను చెప్పిన శంకర్ హిల్స్, నేను ఇంతకుముందు చెప్పిన శంకర్ హిల్స్ కానీ, నేను ఇంతకుముందు శాంపుల్ చెప్పిన కొన్ని
గతంలో ప్రభుత్వ భూములు సార్, గతంలో ప్రభుత్వ భూములు పేదలకు ఇవ్వాలని ఎర్ర జెండాలు బాతేవాళ్ళు వామపక్షాలు. అట్లా మీరేమైనా పందా తీసుకుంటారా? వాళ్ళు కొనుక్కున్న భూములు వాళ్ళకి ఇవ్వాలని ఏమైనా జెండా బాతే కార్యక్రమం?
ఒక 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 మాట చెప్పనా, మాకు పేదల జాగలు కాపాడేవాళ్ళు, పేదలకు జాగ కావాలనే వాళ్ళు, ధర్మానికి అండగా ఉండేవాళ్ళు, వాళ్ళు ఏ పొలిటికల్ పార్టీ అయితే మాకేం సంబంధం అండి, అందరు సాయం తీసుకుంటాం మేము, మాతో కలిసి చెప్తా అంటే.
నిన్న వెంకటేష్ మీడియాతో మాట్లాడుతూ ఒకవేళ వాళ్ళ భూములు అయితే ఇచ్చేవాడిని, ఎంపీ గారు కనీసం పిలవకుండా మా పైన దాడి చేశారు అన్నారు.
ఒక మాట చెప్పన్నా, మీరు అడుగుతున్నప్పుడు ఒక మాట అని అడుగు.